వాష్రూమ్ అవుట్ సైడ్ ఉంటాయి కదా, ఆ రెస్టారెంట్ దగ్గర ఉండవు కదా, రెస్టారెంట్ దగ్గర ఉండవు కదా.
అక్కడ వెయిటర్ లైన్లో పెట్టేస్తాను, అక్కడ వెయిటర్ లైన్లో పెట్టేస్తాను.
Hi guys, welcome back to Panchatantra T V. నేను మీ కావేరి. సో నేను అడిగే ఫన్నీ క్వశ్చన్స్ అవేంటో మీకు తెలియాలి అంటే మా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడాలి. ఎవరు ఎటువంటి ఆన్సర్స్ చెప్తారో చూడాలి. చూడాలి అంటే let's go. ఏదైనా ఒక రెస్టారెంట్కి వెళ్ళి ఫుల్గా అంటే ఏం కావాలంటే అన్నీ తినేసి ఇంకా అయిపోయింది చాలు అనే టైంకి బిల్ బిల్ వచ్చింది. బిల్ కట్టడానికి మీ దగ్గర డబ్బులు లేవు, ఏం చేస్తారు అప్పుడు?
బిల్లు కట్టడానికి డబ్బులు లేనప్పుడు అంత తినం కదా, ఇప్పుడు అంత తినం కదా.
అంటే యాక్చువల్లీ ఉన్నాయని మీరు వెళ్తారు, మీ పర్స్ మిస్ అయింది, సంథింగ్ సంథింగ్ ఏదైనా జరగచ్చు, ఉన్నాయని దేమొత్తం మీరు ఫుల్గా తింటారు, బిల్ వచ్చేసరికి డబ్బులు లేవు, ఏం చేస్తారు?
ఫ్రెండ్కి ఫోన్ చేయడం చేస్తాను.
వాళ్ళు ఆ ఛాన్స్ కూడా ఇవ్వరు అనమాట, ఫోన్ కూడా తీసేసుకుంటారు. అప్పుడు ఏం చేస్తారు?
చెప్పు చెప్పవే, నేను వింటాను కదా, ఓ చెప్పే.
ఫ్రెండ్కి ఫోన్ చేయడం, లేకపోతే అప్పుడు ఏ వాచ్ గోల్డ్ ఏదో పెట్టడం ఏదో చేస్తాం. అంతవరకు తెచ్చుకోం కదా.
ఓకే, సెకండ్ అండి.
రెస్టారెంట్కి వెళ్ళారు, ఫుల్గా ఫుడ్ తినేశారు, అక్కడ మీ పాకెట్లో రూపాయి కూడా లేదు, అక్కడ నుంచి తప్పించుకోవాలి, ఎలా తప్పించుకుంటారు?
లేదు, వాష్రూమ్కి వెళ్ళినా వస్తాం, బయటకు వచ్చేస్తాం అంతే. వాష్రూమ్కి వెళ్ళినా వస్తాం, బయటకు వచ్చేస్తాం అంతే.
దేనికండి వీళ్ళు?
వాష్రూమ్ నుంచి ఎలా బయటకు వస్తారు? రాలేరు కదా.
వాష్రూమ్ అవుట్ సైడ్ ఉంటాయి కదా, ఆ రెస్టారెంట్ దగ్గర ఉండవు కదా, రెస్టారెంట్ దగ్గర ఉండవు కదా. అలా తప్పించుకుని వస్తాను నేనైతే.
మీరైతే అలా తప్పించుకుని వస్తారు.
లాస్ట్ టైం పే చేస్తాం కదా, అది చూపించితే వస్తా.
డేట్ ఉంటదేమో కదా.
ఉండదు.
ఉండదా?
ఉండదు.
డేట్ ఉండదా? డేట్ ఉండదా?
ఫోన్ పేలో ఉండదు, ఫోన్ పేలో ఉంటుంది.
అంటే ఇలాంటి స్కామ్లు చాలా చేస్తూనే ఉన్నారు అంతేనా? చూడండి, నేను ఎప్పుడైనా రెస్టారెంట్కి వస్తే బిల్ కట్టారో లేదో చూసే బయటికి పంపించండి, అంతవరకు పంపించొద్దు. ఒక రెస్టారెంట్కి వెళ్ళి ఫుల్గా ఫుడ్ తినేశారు, మీ దగ్గర రూపాయి కూడా లేదు, మీ చేతిలో మొబైల్ కూడా లేదు, అక్కడ నుంచి తప్పించుకోవాలి, ఎలా తప్పించుకుంటారు?
అక్కడ వెయిటర్ లైన్లో పెట్టేస్తాను, అక్కడ వెయిటర్ లైన్లో పెట్టేస్తాను.
పెట్టేసి వచ్చేస్తారా?
అలా ఏం లేదు, ఒక ట్రస్ట్ ఇచ్చేసి వస్తాను, నమ్మితే నమ్మితే, లేదంటే లేదు, మళ్ళీ వస్తాను. ఆర్ నా ఫోన్ నెంబర్ are నా ఐడెంటిటీస్ ఏమైనా ఇచ్చి మళ్ళీ వచ్చి నేను పే చేస్తాను అని చెప్తాను. అలా.
చాలా సంతోషం.
మీరు ఒక రెస్టారెంట్కి వెళ్ళారు, ఫుల్గా ఫుడ్ తిన్నారు, మీ దగ్గర రూపాయి కూడా లేదు, ఫోన్ కూడా లేదు, పక్కన ఫ్రెండ్ కూడా లేరు.
ఏ ఊరు నుంచి మాట్లాడుతున్నారు? మీ పేరేంటి? సినిమా చూసారా?
కొంచెం గ్యాప్ ఇవ్వాలి.
సో అక్కడ నుంచి తప్పించుకోవాలి, బిల్లు కట్టుకున్నా ఎలా తప్పించుకుంటారు?
తప్పించుకోవడానికి ఏముందన్న, వెళ్తాము అని చూస్తాము, చూసేమైనా చూసి ఏం మాట్లాడతాం. నేనైతే నిజంగా తప్పించుకోను, నిజం చెప్పేస్తాను, నిజం చెప్పేస్తాను.
తప్పించుకోవాలంటే లైక్ మన్మధుడు మూవీలో బ్రహ్మానందం పరిగెడతారు కదా, సో అలాగా మనం పారిపోలే అక్కడ నుంచి, ఎలా తప్పించుకుంటాం?
నేను ఎప్పుడు అదే ట్రై చేయలేదు, మీరు ఏమైనా సలహా ఇస్తే అలా ట్రై చేస్తాను ఒకసారి.
యాక్చువల్లీ నేను కూడా ట్రై చేయలేదు అనమాట, నేను కూడా ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయలేదు, కానీ చెయ్యాలి అనుకుంటున్నాను.
చెప్పండి.
ఎలా చేయాలి అనుకోండి, నాకు కూడా ఇంకా ఐడియా లేదనమాట.
ఓకే, నేను ఇంకా మీకు ఐడియా ఉందేమో, మీరు ఏమైనా సజెషన్ ఇస్తారేమో. సరే ఇప్పుడు వెళ్ళి ట్రై చేద్దాం అనుకుంటున్నాను అయితే. సరే ఇప్పుడు వెళ్ళి ట్రై చేద్దాం అనుకుంటున్నాను అయితే.
పొట్టోడికి దోలు తీరిపోయింది.
ఒక హోటల్కి వెళ్ళారు మీరు, ఫుల్గా తిన్నారు అక్కడ, మీ చేతిలో రూపాయి లేదు, మొబైల్ కూడా లేదు, మీతో ఫ్రెండ్ కూడా రాలేదు. అక్కడ నుంచి తప్పించుకోవాలి, బిల్లు కట్టుకున్నా, ఎలా తప్పించుకుంటారు?
వాష్రూమ్ అని చెప్పేసి వచ్చేస్తాను వెనక్కి, వాష్రూమ్ అని చెప్పేసి వచ్చేస్తాను వెనక్కి.
శభాష్ శభాష్ బేటా శభాష్.
నేనైతే పారిపోతాను మేడం, నేనైతే పారిపోతాను మేడం. నేను యాక్చువల్గా నేను రన్నర్
రన్నర్
నేను నేను దొరకనని నాకు నమ్మకం అనమాట.
అలాగైతే ఎప్పుడైనా ట్రై చేస్తారా మరి?
ట్రై చేయలేదు మేడం, ట్రై చేద్దాం ఇంకా.
నేను చెప్పాను కదా, వెళ్ళి ఒకసారి ట్రై చేయండి, ఫుల్గా ఏం కావాలంటే తినేయండి, మీకు ఎందుకు యాంకర్ చెప్పింది అని చెప్పి. బిల్లు మాత్రం కట్టకండి, పారిపోండి. కట్టొద్దు అని నేను చెప్పానని మాత్రం చెప్పకండి, ఓకే?
అదేనమ్మా తెలివంటే.